ఈరోజు ఎపిసోడ్లో మిథున దేవాల మధ్య వచ్చిన ప్రతి ఒక్క సీన్ చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. దేవ ఏమో మిథునకి ప్రపోజ్ చేయడానికి, తన ప్రేమని వ్యక్తపరచడానికి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఒక ఫ్లవర్ పట్టుకొని మిథున నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మిథున I love you మిథున అని కళ్ళు మూసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మిథున అటువైపుగా వెళ్తూ దేవ దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఓహో, మన సారు నాకు ప్రపోజ్ చేయడం కోసమే ప్రాక్టీస్ చేస్తున్నాడా, చూద్దాం ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాడు అనేది అనుకుంటూ మిథున దేవానే చూస్తూ ఉంటుంది. ఈ దేవ ఏమో కళ్ళు మూసుకొని ఉంటాడు. అయితే కరెక్ట్గా మిథునకి ఎదురుగా ఫ్లవర్ పెట్టి మిథున నేను నిన్ను నిన్ను అంటాడే తప్ప నోటి వెంట ప్రేమిస్తున్నాను మాట అయితే రాదు. మనుషులను కొట్టమంటే కొడతాడు కానీ తన ప్రేమను చెప్పొచ్చుగా, చెప్పడు. అయితే మిథున కళ్ళు తెరిచి చూసరికి మిథున ప ఎదురుగా ఉంటుంది. అప్పుడు సరే ఏదో చెప్తూ ఉన్నావు, నేను నిన్ను అంటే ఏంటో చెప్పు అంటే చెప్పబోతూ ఉంటాడు. మిథున నోటి దగ్గర చేయి అడ్డం పెట్టేస్తుంది. వద్దు ఇప్పుడు చెప్పొద్దు, నేను ప్రతిసారి అడిగినప్పుడు తర్వాత చెప్తా తర్వాత చెప్తా అన్నావు కదా, ఇప్పుడు నాకు ఇనే మూడ్ లేదు, అందుకని కాసేపు తర్వాత చెప్పు అన్నట్టు చెప్తుంది. అయితే దేవా ఏంటి మంచి ఫీల్ మీద ఉన్నాడు కదా, మిథున చెప్పేస్తాను మిథున అంటూ మిథున మిథున నరుస్తూ ఉంటే తప్పించుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. వీళ్ళిద్దరి మధ్యన ఒక మంచి క్యూట్ సాంగ్ కూడా ప్లే చేస్తారు. అయితే మిథున వెనకాల వెళ్తూ ఉంటే హరివర్ధన్ ఎదురు పడతాడనమాట. ఇంకా హరివర్ధన్ చూసి ఇక దేవ ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఓహో వీళ్ళిద్దరు ప్రేమ పక్షుల్లాగా వీళ్ళంతా తిరిగేస్తున్నారని అనుకుంటూ ఛీ ఏది ఇలా అయిపోయిందని అయితే దేవ తన తలైతే కట్టుకుంటూ ఉంటే మిథున నవ్వుకుంటూ ఉంటుంది. మిథున దేవాకి దొరకకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది నలుగురిలో, అంటే వాళ్ళ చెల్లి దగ్గర కానీ ఫ్రెండ్స్తో కానీ అట్లా ఉంటూ ఉంటుంది. దేవ వెనకాల చేరి మిథునని ఎంతగా ప్రేమిస్తూ ఉంటాడో, ఎంత ఫీల్తో చూస్తూ ఉంటాడో.